నమస్కారం. మాజీ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు, ఈరోజు టీడీపీలో సామాన్య కార్యకర్త అయినటువంటి రఫీ గారు నిన్న మా ఎన్డీడీసీబీ చైర్మన్ శ్రీ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. నిజంగా అంతకుముందు కూడా మీరు చాలాసార్లు ఆయన గురించి మాట్లాడారు, పార్టీ గురించి మాట్లాడారు, మీరు వెళ్ళిపోయారు. గౌరవంగా మేము ఎవరిని మేము మిమ్మల్ని మేము ఎవరు విమర్శించలేదు. ఎంతసేపు మళ్ళీ మళ్ళీ మీరు గెలికి మా చేత ఇదే విధంగా మాట్లాడిచ్చి మీరు పెద్ద లీడర్ అయ్యి టీడీపీలో ఏదో ఒక ఉనికి కాపాడుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ఇదే లాస్ట్ అండ్ చివరి ప్రెస్ మీటు. ఇంక మీ గురించి మాట్లాడేది కూడా ఉండదు. ఎందుకంటే మీరు మమ్మల్ని రెచ్చగొడుతున్న విషయం మా అందరికీ అర్థమైంది. మీరు మీ ఉనికిని కాపాడుకోవాలి. కరోనాలో కౌన్సిలర్లు అందరూ గెలిచారన్నారు, మీరు కూడా కరోనా కౌన్సిలరే. ఇరవై మూడు మందిని ఇరవై రెండు రెండు ఎలక్షన్ జరిగినాయి, ఇరవై మూడు మంది రిజైన్ చేయాలన్నారు. అవన్నీ అవసరం లేదు. ఎలక్షన్ తర్వాత చూసుకుని ఇప్పుడు రిజైన్ చేసిన ప్రయోజనం లేదు. ముందు మీరు వైస్ చైర్మన్ పదవికి అయితే రిజైన్ చేయొచ్చు, ఎందుకంటే దానికి ఎలక్షన్ లేదు కాబట్టి మీరు వైస్ చైర్మన్ పదవి రిజైన్ చేసేసిండి. పార్టీ ఇచ్చింది కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చింది కదా, ఆ పార్టీలోంచి వెళ్ళి అదే పార్టీలో మీరు కొనసాగాల్సిన ఆ పార్టీ ఇచ్చిన పదవిని కొనసాగిస్తున్నారు కానీ ఆ పార్టీని వ్యతిరేకించారు కదా. కాబట్టి వైస్ చైర్మన్ పదవిని రిజైన్ చేసిండి. అప్పుడు ఎలక్షన్లో రిజైన్ చేసిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌన్సిలర్లు అందరూ రిజైన్ చేసుకుందాం, పోరాడదాం, ఎవరు గెలుస్తారు ఏందనేది దైవాధీనం దైవాధీనం. అంతేగాని మీరు ఆ వైస్ చైర్మన్ పదవి పక్కన పెట్టుకొని దాని హోదా అనుభవిస్తూ మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద మీరు విమర్శించడం తగదు. దయచేసి మీరు ఎన్ని మానుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు రాజకీయ పబ్బం గడుపుకోవాలని వైఎస్ఆర్సీపీని ఇంకా రెచ్చగొట్టి మా పనులు మేము ఉంటే మమ్మల్ని ఇట్లా ఈదులోకి లాగాలని మీరు ప్రయత్నిస్తే మీ ఆటలు సాగువు. ఇదే అండి మీకు చివరి ప్రెస్ మీటు. మీ గురించి మాట్లాడకూడదు. అంతకుముందు కూడా ఒక వ్యక్తి ఇదే విధంగా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడి రాజకీయంగా లబ్ధి పొందాలని ట్రై చేశాడు. అతని గురించి మేము వదిలేసాం. ఆయన ఏ పరిస్థితి అయినా చూడు, ఆయన ఈరోజు మీ పక్కన చేరాడు, రేపు మీరు కూడా ఇంకోళ్ళ పక్కన చేరాల్సిందే. మీకు ఖచ్చితంగా ఇంకోసారి చెప్తున్నాం, ఇటువంటి వ్యాఖ్యలు మానుకోవాలి. మమ్మల్ని విమర్శించడం కానీ, మా నాయకులు విమర్శించడం కానీ, అన్న చెప్పినట్టు కరోనా టైంలో మీరు ప్రాణాలను ఒడ్డుతున్నప్పుడు సాక్షాత్ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కాపాడారు. బ్యాంకులు వచ్చి మీ ఇల్లుని జప్తు చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారు కాపాడారు. మీకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు, గౌరవించారు. అన్ని విధాలుగా మిమ్మల్ని సముచిత సముచిత స్థానం కల్పించినా కూడా ఈరోజు మీరు కావాలని మా మీద వ్యతిరేకించడం, ఏదో టీడీపీకి వెళ్ళాం వాళ్ళ వాళ్ళు మెప్పు పొందాలని మా నాయకుల మీద మీరు విమర్శించడం తగదని మేము ఈ విధంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము ఎవరూ కూడా చూస్తూ ఊరుకోబోమని మీకు ఇదే లాస్ట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.